హలో హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది. వ్లాగ్లో నేను చాలా చాలా విషయాలు మాట్లాడినా, నా పర్సనల్ విషయాలు అవన్నీ కూడా, నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూద్దాం, ఓకేనా? ఏంటంటే సండే రోజు ఎప్పుడు లేటుగా లేస్తే పనులన్నీ స్లోగా అవుతూ ఉంటాయి, అసలు ఏం పని జరిగినట్టు అనిపించదు. సండే సండే లాగానే గడవలేదని బాధ అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి సాటర్డే రోజు నైటే అనుకున్నా, ఎర్లీగా లేవాలి, సిక్స్కే లేవాలి అని అనుకున్నా. కానీ ఎక్కడ అనుకున్న టయానికి లేవంది నేను ఒక్కదాన్నే అయ్యి ఉంటా. ఎందుకంటే ఈ మధ్యన వీడియోస్ అని అవని ఇవని ఎడిటింగ్ అని పడుకునేసరికి ట్వెల్వ్ అవుతుంది అనమాట. సో ఇంకా మార్నింగ్ అంత ఎర్లీగా లేవలేను, లేవబుద్ధి కాదనుకోండి. సో ఏంటంటే ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ లోపల మొత్తం క్లీన్ చేసి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచేసి బయట కూడా కడిగి స్నానానికి వెళ్ళొచ్చిన. స్నానానికి వెళ్ళొచ్చేసరికి బయట మొత్తం ఆరిపోయింది అనమాట. ఆరిపోతే ముగ్గు వేస్తూ ఉన్నా. ఇంకా నా ముగ్గుల విషయానికి వచ్చేస్తే మాత్రం ఇంక ఇప్పుడు అంత ఇంట్రెస్ట్గా ఏం ముగ్గులు వేయట్లే, కానీ ఒకప్పుడు మాత్రం ముగ్గులు నాకు ముగ్గులు అంటే పిచ్చే ఉండేది అనుకోండి. మా ఇంటి ముందే పెద్ద ముగ్గు ఉండాలి, మా ఇంటి ముందే అందంగా వేయాలని ఒక ఆరాటం ఉండేది. అది పోయి చాలా రోజులు అయింది అనుకోండి. సో ముగ్గు వేసిన తర్వాత కాసేపు అట్లా కూర్చున్నా అనమాట. వంట స్టార్ట్ చేయలే అప్పటికి, ఇంకా ఇడ్లీ చేయలేదు. ఇడ్లీ చేస్తా అన్న మా పిల్లలకి మాట ఇచ్చిన, ఎర్లీగా లేచి మీరు లేచేటప్పటికే టిఫిన్ రెడీగా పెడతా నేను, మీరు అడగకుండానే అని చెప్పిన. కానీ ఇంటి పనులు అయ్యేసరికి స్నానం అయ్యి ఈ ముగ్గులు ఇవన్నీ అయ్యేసరికి లేట్ అయింది అనుకోండి. ఇంకా లేట్ అయినా కానీ మళ్ళీ కాసేపు కూర్చొని ఆలోచిస్తూ ఉన్నా, అక్కడ మా పాపతోనే మాట్లాడుతున్నా. అయిందా వంట అయిందా, చేసినవా, ఎర్లీగా చేస్తానన్నది ఎవరు నిన్న, వాళ్ళ మాట తప్పుతారు అది ఇదని అంటుందన్నమాట. సో ఆమెతోనే మాట్లాడుతూ ఉన్నా.
సో నాకు
అత్తలేని లోటు తీర్చేది ఎవరంటే మా చిన్న పాప అనమాట. ఎంత అంటే రాక్షసి అని చెప్తాను నేనైతే. నిజంగా ఆమె కాళీ అని పేరు పెట్టాల్సింది అనిపిస్తుంది. నిజంగా నేను కాళికామాత భక్తురాలనే, కానీ మరీ ఇంత కాళీ పుట్టిందా అని అనుకుంటా అనమాట నేను. విపరీతంగా అరుస్తుంది అనమాట, కోపం ఎక్కువ. అందులో ఏంటంటే అన్నిట్లల్లో షార్ప్గా ఉంటుంది అనుకోండి ఆమె. సో ఆమెకు సమాధానం చెప్పడం అయితే నా వల్ల కాదనుకోండి. నాకు సమాధానం చెప్పలేరు ఎవరైనా, ఆమెకు సమాధానం చెప్పడం అయితే నా వల్లనే కాదనుకోండి. నేనే నోరు మూసుకొని కూర్చుంటా.
సో ఇద్దరు
ఇద్దరుంటే మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగుంటారు అనుకోండి. సో పెద్ద ఆమె ఏమో ఆమె కోపం ఎక్కువ, అయినా కానీ గద్దామించినామంటే ఏమైనా గట్టిగా అరిచినామంటే మనకు సమాధానం ఏం చెప్పదు, సైలెంట్ అయిపోతుంది. ఈమె అలా కాదు, సమాధానం చెప్తుంది, అరుస్తుంది, అన్నీ చేస్తుంది అనుకోండి. సో ఇట్లా నాకు ఒక్కొక్కసారి చిన్నప్పుడు వీళ్ళు చిన్నప్పుడు నిజంగా నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇద్దరు పాపలే పుట్టిరని. మా చిన్న పాప పుట్టినప్పుడు త్రీ డేస్ నేను అసలు ఘోరంగా ఏడ్చింది అనుకోండి. ఫస్ట్ పాపే అయింది, మళ్ళీ తర్వాత కూడా పాపే అయింది అని చెప్పేసి. పెంచడం పోషించడం అవి పక్కన పెట్టేస్తే జనాల సానుభూతికే తట్టుకోలేక ఏడ్చిన అని చెప్పొచ్చు నేనైతే నిజంగా.
మా చిన్న
పాపకి ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్, లెవెన్ పూర్తయింది, ఇప్పుడు ట్వెల్వ్ అనమాట. సో ఆ పన్నెండు సంవత్సరాల కింద జనరేషను ఇంకా ఘోరంగా ఉండేది అనుకోండి. ఇప్పుడు అంటే రోజు రోజు చేంజ్ వస్తుంది అందరిలో, కానీ అప్పుడు కొంచెం అట్లనే అనిపించేది అనుకోండి. ఆడపిల్లలు పుడితే ఏదో అయ్యో ఇద్దరు ఆడపిల్లలేనా అని అంత దీనంగా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను అట్లాంటి నేను ఏదైనా తట్టుకుంటా కానీ వేరే వాళ్ళ సానుభూతి, వేరే వాళ్ళ మాటలు నేను అసలు భరించలేనమాట. సో ఎవరేమంటారో, ఇంకా ఫ్యామిలీ ఎట్లా రియాక్ట్ అవుతుందో అనేసి నేను త్రీ డేస్ అసలు నిజంగా ఘోరంగా ఏడ్చిన అనుకోండి.
సో నేను ఇంతకుముందు కూడా
ఒక వీడియోలో, ఇప్పుడు కాదు, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా నేను ఒక వీడియో అట్లా అంటే ఒక కామెంట్ పెట్టిర్రు అనమాట కొంతమంది, మీరు ఆడవాళ్ళే కదా, ఆడపిల్లలు పుట్టిరని ఎందుకు అట్లా బాధపడతారని. అంటే మన లైఫ్లో ఏమైనా సంఘటనలు ఏమైనా జరిగినాయి అనుకోండి, ఇంకా అనిపిస్తుంది అనమాట, ఎవరికైనా కానీ అనిపిస్తుంది. ఏమన్నా అంటే ఆడపిల్లలంటే చిన్న చూపే ఉండేది నిజంగా చెప్పాలంటే. మా జనరేషన్లో ఇప్పుడు నా మ్యారేజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది అనమాట. అప్పట్లో అలాగే ఉండేది. ఒక్క ఆడపిల్ల ఇంట్లో ఉన్నా కానీ ఎట్లా అదొక బరువు బాధ్యత, ఇంకా దానికి మించిన బరువు వేరే లేదు. ఏదో పాపం చేసుకున్నారేమో వీళ్ళు, ఆడపిల్ల పెళ్ళికుంది అని చూసిన రోజులు కూడా ఉంటాయి ఉన్నాయనుకోండి. సో అట్లాంటి సంఘటనలు చూసినప్పుడు ఇంక ఈ ఆడపిల్లలై పుట్టి ఇన్ని కష్టాలు పడాలా అనిపిస్తుంది అనమాట. నాకైతే అలాగే అనిపించింది. నా పిల్లలు పుట్టినా కానీ అయ్యో ఒక్క బాబన్న లేడే వీళ్ళకి తోడుగా అనేసి నేను చాలా బాధపడ్డా. అది ఏంటంటే నిజంగా బాబు లేని లోటు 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 లాగానే ఉంటుంది, ఎవరు చెప్పినా కానీ ఎంత చెప్పినా కానీ. ఇంకొక విషయం ఏంటంటే ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తే వాళ్ళు అన్నీ చూస్తారనమాట.
సో అది
అంటే ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ ఉండాలి. లక్ష లక్షలు తీసుకొని కట్నాలు తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు అన్నిట్లలో పర్ఫెక్ట్ ఉంటేనే గౌరవం వాల్యూ అనేది ఇస్తారనుకోండి. కొంతమంది, అందరూ ఉండకపోవచ్చు, కొంతమంది ఉంటారు నాకు తెలిసి. వాళ్ళకి ఏమన్నా కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమన్నా ఇల్లు లేకపోయినా, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా కానీ ఖచ్చితంగా ఆడపిల్లని దెప్పి పొడుస్తారు. నా చిన్నప్పుడు విషయమే చెప్తున్నా చూడండి. మాకు మ్యారేజ్ అయిన కొత్తలో పాతిల్లే ఉండేదన్నమాట మా అమ్మ వాళ్ళకి. కట్టుకోవాలంటే కట్టుకునే వాళ్ళం, కానీ అప్పుడు మాకు అంత ఇల్లు కట్టుకోవడం అంత ఇంపార్టెంట్ ఏం కాదు. అప్పట్లో మా నాన్న రెండు లక్షలు అప్పు తీసుకొచ్చి మరీ నా పెళ్ళికి తెచ్చిండనమాట. సో మా తమ్ముడు చిన్నోడే కదా తర్వాత కట్టుకుందాంలే అని మేము ఇంటి విషయం ఎత్తలేదు, ఇంటి విషయం పక్కన పెట్టేసినాం అనుకోండి. ఆ విషయంలో కూడా మాటలు చిన్న చూపు జరిగినాయి అనుకోండి నా విషయంలో. ఇవన్నీ ఆలోచించుకుంటే అనిపిస్తుంది అనమాట, నా పిల్లలకి ఏం రో లోటు రాకూడదు, రాకుండా చూసుకోగలనా అని అనిపిస్తుంది. కానీ ఎవ్వరికి ఏ లోటు ఉండకుండా ఉండనే ఉండదు. ఖచ్చితంగా ఆడపిల్ల ఉన్న ఇంట్లో అర్థం చేసుకుంటారు, కానీ ఆడపిల్లలు లేని వాళ్ళు మాత్రమే అవతల అవతల వాళ్ళు. ఇప్పుడు కాదు కానీ మా మ్యారేజ్ టైంలో అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎట్లా ఉండేదంటే డిమాండ్ మగవాళ్ళకి ఘోరంగా ఉండేదన్నమాట.
ఎక్కడ పెళ్లి సంబంధాలు అయితే చూడండి మీరు, లక్షలు ఇస్తారా, ఎన్ని లక్షలు ఇస్తారు, ఇంతే. ఆ అమ్మాయి బాగుందా లేకపోతే ఫ్యామిలీ ఎట్లా ఆడిది, ఇవన్నీ పక్కన పెట్టేసేవాళ్ళు. ఓన్లీ లక్షలు కట్నం మాత్రమే చూసేవాళ్ళు అనుకోండి. మొత్తానికి ఇప్పుడైతే మారిపోయింది, అది సంతోషకరమైన విషయమే. మా గురించి కాదు, ఎవరైనా ఎక్కడైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదా, మరి అంత డిమాండ్ కూడా పనికిరాదనుకోండి మగవాళ్ళకి. ఇప్పుడు ఆడపిల్లలే డిమాండ్ చేస్తున్నారు అనుకోండి, జాబులు ఎంత ఉన్నాయి మీకు, ఆ జాబులు మాకు సరిపోవు అని వీళ్ళే డిమాండ్ చేస్తున్నారు. ఆడపిల్లలు అన్ని రంగాలలో ముందున్నారు. సో ఇది మాత్రం గర్వించదగ్గ విషయం, ఆడపిల్లలు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా. ఇంకొక విషయము, నాకు అసలు వీడియో చూస్తున్న వాళ్ళు కానీ వింటున్న వాళ్ళు కానీ ఏమైనా అనుకోండి, కానీ కట్నం తీసుకునే వాళ్ళంటే మా నాకైతే మహా చిరాకు వేస్తుంది అనుకోండి. కట్నం తీసుకోకుండా ఎవరు చేసుకోరు, తీసుకోవచ్చు, కానీ అది తీసుకున్న దానికి ఒక ఉపయోగం అనేది జరగాలి. పిల్లకు పిల్లగాడి, ఆ పిల్ల పిల్లగాడికి వాళ్ళ ఫ్యామిలీకి పిల్లలు పుట్టిన తర్వాత ఏమైనా ప్రాపర్టీ కింద యూజ్ అయ్యేటట్టు ఉండాలి, ఆ మనీ సేవ్ చేసుకోవాలి. కానీ అట్లా కాకుండా మేము కొడుకుని కన్నాం కదా మాకే కావాలి కట్నం, మేము తీసుకుంటాం కట్నం అనేసి కట్నం లాక్కునే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. ఉన్నారా మీకు తెలిసి? నాకు తెలిసి అయితే చాలామంది ఉన్నారు. సో అట్లా ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చూసిన ఆడపిల్ల కట్నాన్ని ఇంటి కింద మొత్తం వాడుకొని ఏమీ లేకుండా బయటికి నెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. సో అట్లాంటి వాళ్ళని ఏమంటారు మీరు చెప్పండి? అది ఒక వ్యాపారమే కదా, కొడుకుని కానీ అమ్ముకున్నట్టే కదా, వ్యాపారం చేసినట్టే కదా అది. సో నా దృష్టిలో మాత్రం అలాంటి వాళ్ళని ఒక మనిషిలాగా కూడా చూడను నేను. ఎవరైనా కానివచ్చు, మా వాళ్ళైనా కానివచ్చు, బయటి వాళ్ళైనా కానివచ్చు, కట్నం తీసుకున్నామంటే వాళ్ళ లైఫ్కి, ఆ పిల్లకి, ఆ పిల్లగాడికి, వాళ్ళ పిల్లలకి మాత్రమే యూజ్ అయ్యేటట్టు ఉండాలి ఏదైనా. అలా కాకుండా ఏదో మేము కన్నాం, మేము పెంచినాం, మేము పెద్ద చేసినాం అని చెప్పేసి పెళ్ళిళ్ళ పేరున వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసి చాలామంది ఉన్నారు, లేరని కానే కాదు. సో ఏమంటారు ఇట్లా చేస్తే చెప్పండి? ఇది అసలుకి ఎవరైనా కానీ తల్లిదండ్రులు పిల్లల్ని కన్నప్పుడు పెంచాలి, పెద్ద చేయాలి, వాళ్ళకు ఒక లైఫ్ ఇవ్వాలి, చదువు ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే తల్లిదండ్రులు అవుతారు. సో ఏదో ఒక అన్నం కదా అక్కడ పడేసినాం కదా, తర్వాత కట్నాలు తీసుకున్నాం కదా అని తీసుకొని లాక్కునే వాళ్ళని తల్లిదండ్రులు కాదు, అంతకంటే దారుణంగా పిలిచినా కానీ తప్పే లేదు. నా ఇప్పటి వరకు నేను మాట్లాడినన్ని జీవిత సత్యాలే హండ్రెడ్ పర్సెంట్. అవునంటారా కాదంటారా చెప్పండి? ఇవన్నీ జరుగుతున్నాయే, జరిగినాయే. ఏంటంటే ఒక్కళ్ళకి ఇద్దరు ఉన్నారు కాబట్టి మా పిల్లలు అందుకే నాకు భయం వేస్తుంది అనుకోండి. ఎక్కడో నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడో జరిగినాయి చూసుకొని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన లైఫ్లో జరిగినాయి మనకు గుణపాఠాలు అవుతాయి అనుకోండి. సో మన పిల్లలకి అలా జరగొద్దు అని ఒక ఆలోచన పోతుంది ఎవరికైనా కానీ. నాకు అట్లనే అనిపిస్తుంది అనమాట. నాకేంటంటే అయ్యో నా పిల్లలకి ఏది కూడా నా విషయంలో జరిగింది ఏది కూడా జరగొద్దు అనుకుంటా. అది మంచి అయినా మంచి జరగవచ్చు, చెడైతే అస్సలే జరగొద్దు అని అనుకుంటా అనమాట. ఏ తల్లిదండ్రులైనా అంతే అనుకుంటారు కదా. సో అదనమాట. అందులో ఆడపిల్లలంటే కొద్దిగా చిన్న చూపే ఉంటుంది. వాళ్ళు ఎంత చదివినా ఎంత ఇదైనా ఏదైనా కానీ ఆడపిల్ల ఆడపిల్లనే అంటారు ఎప్పుడైనా కానీ. సో అది మొత్తానికి ఇంకా కదిలిచ్చేస్తే అన్నీ బయటకు వస్తాయి అనుకోండి, వాటంతటా అవే బాధలు భయాలు అన్నీ వచ్చేస్తాయి అనుకోండి. సో ఇంకా మొత్తానికి అలా జరుగుతుందన్నమాట. ఈరోజు మార్నింగ్ ఇడ్లీ తిన్నాం, మంచిగా పుష్టిగా తిన్నాం అనుకోండి, ఎక్కువ క్వాంటిటీలో తిన్నాము. అంటే ఒక రెండు రెండు ఎక్కువే తిన్నాం రోజు తినేదానికంటే కూడా. తినాలనుకున్నాం ముందే, దానికి తగ్గట్టే చేసుకున్నాం అనమాట. సో ఇంకా లంచ్ ఏం చేస్తావులే మమ్మీ, ఏమో తినాలనిపిస్తే అప్పుడు చెప్తాంలే అన్నారు. ఇంకా లంచ్ టయానికి మాత్రం మమ్మీ ఏమైనా చేస్తావా వంట అన్నారు. అని అంటే ఇంక అప్పటికప్పుడు ఒకే ఒక గ్లాసు రైస్ కడిగేసిన అనమాట. అది చిన్న గ్లాసు, ఎందుకంటే ఈ మధ్యన వండుకోవడం పారేయడం అవుతుంది, ఏ కూర కూడా టేస్ట్ ఉండట్లే, అన్నం గట్టిగా నీళ్ళకపోయినట్టు ఉంటుంది అనుకోండి. ఉదయాన్ని సాయంత్రానికి పారేయడం, సాయంత్రాన్ని ఉదయానికి పారేయడం, ఇదే జరుగుతుంది. ఎండలకి అన్నం పోదు, తినబుద్ధి కాదనుకోండి. సో అందుకని చెప్పేసి అన్నం వేస్ట్ అసలు చేయొద్దని చెప్పేసి ఇంకా ఒకే ఒక గ్లాస్ వండినా సరే అదే మాకు ఎక్కువవుతుందని తెలుసు, అందుకని చెప్పేసి ఒకే ఒక గ్లాస్ వండేసి కొంచెమే పప్పు, అది కూడా ఒక పిరికెడంత పప్పు, హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు నాకు తెలిసి. ఆ పప్పుతోటి పప్పుచారు చేసిన అనమాట. పప్పుచారు చాలా రకాల స్టైల్లో చేయొచ్చు. ఈరోజు మాత్రం నేను చేసింది ఇది, ఇది రెండోసారో మూడోసారో ఇలా చేయడం నేను, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫస్ట్ పప్పు ఉడికించేసి దాంట్లో చింతపండు నానబెడతాం కదా, ఆ చింతపండు రసం వేసి ఒక ఆనియన్ వేసి ఉప్పు పసుపు వేసి మంచిగా మరిగించిన అనమాట. ఉప్పు పసుపు కారం అన్నీ వేసి మరిగించిన. దీంట్లో ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు నేను. ఇంకా మరిగించిన తర్వాత డైరెక్ట్ తాలింపు చేసి తాలింపు కూడా దీంట్లోనే పోసిన, టేస్ట్ బాగుంది. ఇంకా సాంబార్ అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ ఉండాలనుకోండి, అదొకటి అదొకటి అదొకటి. ఈ పప్పుచారుకి అలాంటివి ఏం అవసరం లేవు. ఈరోజు నా దగ్గర అన్ని రకాల వెజిటేబుల్స్ లేవు, ఆ టేస్ట్ రాదు అని చెప్పేసి ఇట్లా చేసిన అనమాట. అది కాక లాస్ట్ టైం వన్ వీక్ బ్యాకే చేసిన సాంబారు. సాంబార్ అంటే కొన్ని అన్ని మసాలాలు వేయాల్సి వస్తుంది అనుకోండి, మిరియాలు ధనియాలు అవన్నీ కొంచెం ఘాటుగా ఉంటుంది, ఎండాకాలం వద్దులే అని చెప్పేసి నేచురల్గా ఇట్లా పప్పుచారే చేసిన. సో బాగుందన్నారు మా పిల్లలు అయితే, మంచిగా ఉంది మమ్మీ అని చెప్పేసి తిన్నారనమాట. నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట పిల్లలు తింటే. ఇక తల్లి తినకపోయినా ఏం లేదు అలా అనిపిస్తుంది, ఏ తల్లికైనా అంతే అనిపిస్తుంది అనుకోండి. నా చిన్నప్పటి రోజులే గుర్తొస్తాయి, ప్రతి దాంట్లో మా నాయనమ్మే గుర్తొస్తుంది అనుకోండి నాకు. అసలు మా నాయనమ్మ ఏ చేసుకున్నా కానీ పెట్టకుండా తినేది కాదు, నేను తింటేనే ఆమెకు తినే తిన్నట్టు ఉండేదంట. ప్రతి ఒక్కటి కూడా నేను అలిగినా, నేను ఏడ్చినా, నేను మాట్లాడకపోయినా తినమ్మా తినమ్మా అని నన్ను బతిమలాడి తినిపించినాక మాత్రమే ఆమె తినేది అనుకో తినేది. సో నువ్వు తినకుంటే తినాలనిపించదు నాకు, తిన్నట్టు ఉండదు అనేది మా నాయనమ్మ. అట్లనే ప్రతి ఒక్క తల్లికి పిల్లల మీద ఉంటుంది.
ఇంకా నాకైతే ఇంకా పిల్లలు అడగగానే అప్పుడప్పుడు చేసిస్తాను అనుకోండి. ఇదే కాదు ఏదైనా కానీ తినే విషయంలో మాత్రం వాళ్ళు తింటేనే నేను హ్యాపీగా ఉంటాను అనమాట. వాళ్ళు తినకుంటే ఇంకా నేను కూడా తినబుద్ధి కాదు, ఏదో రకంగానే ఉంటా. మా పిల్లలు ఏదైతే ఇష్టంగా తింటారా అని అడిగి అడిగి మరీ బుజ్జగించి బుజ్జగించి మరీ తినిపిస్తా అనుకోండి. కానీ వాళ్ళు ఫుడ్ ఎందుకో ఇష్టం ఉండదు ఎక్కువ, ఏది కూడా ఇష్టంగా మేము ఇది తింటాం అది తింటామని చేపించుకొని తినే రకాలు కాదు వాళ్ళు. నిజానికి అట్లా చేపించుకొని అది చేయి ఇది చేయి అంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది నాకైతే. సో అది నేను కిచెన్లో వంట చేస్తుంటే వచ్చి ఒకటే ఆట పట్టిస్తూ ఉంటుంది అనమాట. మా చిన్నది ఏం పని చేయదు, కానీ చెడగొట్టడానికి మాత్రమే వస్తుంది. మా పెద్ద ఆమె తులసి మంచిగా వీడియోస్ తీస్తుంది, ఆమెను వచ్చి గెలుకుతుంది అనమాట. మూవీ చూద్దాం రా, అదిరా ఇదిరా, ఎంతసేపు తీపించుకుంటావు మమ్మీ ఇంకా వీడియోలు అని పుల్లలేస్తుంది. ఇట్లా ఉంటుంది అనమాట. అసలు సపోర్ట్ చేయదనుకోండి, ఎప్పుడో ఒకసారి బతిలాడితే తీస్తుంది వీడియోస్. ఈమె లేని టయాన మాత్రమే, అది కూడా తీస్తే మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ తీస్తుంది అన్ని వీడియోస్ కూడా. సో ఇట్లా చేస్తుంది అనమాట. సో ఒక ఇద్దరు ఉంటే చెరొక రకం అనుకోండి, ఒకళ్ళు మమ్మీ పార్టీ, ఇంకొకళ్ళు డాడీ పార్టీ. ఆ చిన్న ఆమెకి నాకైతే అసలే పడదనుకోండి, ప్రతి విషయంలో రాద్ధాంతం చేస్తుంది. ప్రతి విషయాన్ని ఏమంటే నన్నే గద్దామిస్తుంది, అట్లా ఉంటుంది అనుకోండి. ఇక ఈరోజు ముగ్గురం మంచిగా అన్నం పెట్టుకున్నాం. ఆ అన్నం మాకు మంచిగా సరిపోయింది అనుకోండి. అంతకంటే ఎక్కువ ఉన్నా కానీ ఇంక మళ్ళీ పారేయాల్సి వచ్చేదే. మంచిగా ఇట్లా రౌండ్ చేసి దాంట్లో పప్పుచారు పోసిన అనమాట, ఇట్లా తినండి అని. సో మొత్తానికి మా సండే అయితే ఇలా హ్యాపీగా గడిచిపోయింది అనుకోండి. నాన్ వెజ్ ఏం లేకుండా, నాన్ వెజ్ అంటే ఒక టూ డేస్ బ్యాకే చికెన్ తెప్పించిన, ఆ చికెన్ అలాగే ఉందనుకోండి. సగం తిన్నా ఫ్రిడ్జ్లో ఇంకా సగం ఉంది, అది పడవేయాల్సిందే మళ్ళీ అది కూడా. ఇంకా మటన్ అంటే మా పిల్లలు అసలు తినరు, గుడ్డు అయితే అసలే తినను అనుకోండి నేను. ఎగ్ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు, ఆ స్మెల్లే పడదు. సో ఇంకా ఇట్లా మామూలుగా పప్పుచారులు చట్నీస్ ఏమైనా చేసుకుంటేనే బాగుంటాయి అనుకోండి. నేను పక్కన చట్నీ కూడా ఉంది, టమాటా ఎండుమిర్చి చట్నీ రాత్రి చేసిన సూపర్ ఉంటే సూపర్ ఉంది. మా పిల్లల్ని వేసుకోమంటే వాళ్ళకి ఇట్లా కలపడాలు ఇష్టం ఉండదు, అంటే రెండు మూడు రకాలు కలుపుకొని తినరు వాళ్ళు, ఒకటే రకంతో తింటారు నాలాగనే. సో నేను మాత్రం ఈరోజు కొంచెం చట్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువవుతుందని చెప్పేసి, మా కారం బాగా మంట ఉంది అందుకని చెప్పేసి కారం తక్కువ వేసిన పప్పుచారులో, దానికి కాంబినేషన్గా నేను చట్నీ వేసుకొని తింటా ఉన్నాను అనమాట. ఇలా గడిచిపోయింది అనుకోండి మా సండే అయితే హ్యాపీగా ఆడుతూ పాడుతూ మంచిగా గడిచిపోయింది అనుకోండి. ఈ నాన్ వెజ్లు ఇవంటే ఇవి వండడం తినడం ఇదొక ఏమంటారు, ఇదొక రభస అనుకోండి. ఈ మధ్యన చికెన్కి ఆ రోగం వచ్చిన కానించి, కోళ్ళకి ఆ రోగం వచ్చిన కానించి చికెన్ తినడం లేదు.